నమస్తే, welcome to inside story. నేను శివాని. గులాబీ పార్టీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకురావడం ఎలా, అందుకోసం ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి? ఇదే అంశంపై గత కొన్ని రోజులుగా ఎన్నో అంచనాలు చేస్తున్న brs అధినేత ఎట్టకేలకు ఓ నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ వ్యూహంతోనైనా రాష్ట్రంలో మళ్లీ కార్ స్పీడ్ అందుకుంటుందా? ఇదే ఇప్పుడు ఆసక్తిని రేపుతుంది. వీటితో పాటు తెలంగాణ నూతన పీసీసీ చీఫ్ నియామకం ఎందుకు ఆలస్యమవుతుంది? గత కొన్ని రోజులుగా హస్తం పార్టీకి వలసలు ఎందుకు ఆగిపోయాయి? ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి INSIDE STORY. గులాబీ బాస్ ప్రజల్లోకి వెళ్లబోతున్నారా? ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడమే లక్ష్యంగా వ్యూహాలు అమలు చేయబోతున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇంతవరకు బాగానే ఉన్న కారు పార్టీ అధినేత ఇప్పుడు ఎందుకు ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు? అసలు brs అధినేత ప్లాన్ ఏంటి?
తెలంగాణ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. నువ్వొకటంటే నేను రెండంటా అన్నట్లుగా అధికార విపక్షాలు మాటల తూటాలు పేల్చుకుంటున్నాయి. కేవలం ఇప్పుడే కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పట్నుంచి పరిస్థితులు నువ్వా నేనా అన్నట్లుగానే సాగుతున్నాయన్న వాదన వినిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన కొత్తలోనే గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై విస్తృతంగా చర్చ జరిగింది. ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ వ్యవహారంలో మాటల తూటాలు పేలాయి. ఆ తర్వాత విద్యుత్ ఒప్పందాల గురించి పెద్ద ఎత్తున చర్చ నడిచింది. ఇవి కొన్ని రోజుల పాటు సాగిన తర్వాత పంటల రుణమాఫీ వ్యవహారం తెరపైకొచ్చింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు ఈ అంశంపై అధికార విపక్షాల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఎమ్మెల్యే నుంచి సీఎం రేవంత్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరూ ఇందుకు మినహాయింపేమీ కాదు. తాజాగా brs ఎమ్మెల్సీ కవిత బెయిల్ వ్యవహారంలోనూ అధికార విపక్షాల మధ్య మరోసారి మాటల మంటలు చోటు చేసుకున్నాయి. బీజేపీతో డీల్ కుదరడం వల్లే brs ఎమ్మెల్సీ కవితకు బెయిలొచ్చిందంటూ విమర్శలు, ఆరోపణలు గుప్పించాయి. ఇవి కాస్త చినికి చినికి గాలివానలా మారాయి. చివరకు ఈ విషయంలో స్వయంగా సుప్రీంకోర్టు సీఎం రేవంత్ రెడ్డి ఉపయోగించిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేయడం వరకు వెళ్లిందంటే రాష్ట్రంలో రాజకీయం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు కవితమ్మ విడుదల వచ్చింది. దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. కవిత తప్పు చేసిందో ఒప్పు చేసిందో that is to be decided in the courts. పొలిటికల్గా కలర్ ఇవ్వాలంటే నీకు kcr మీద ఫైట్ చేసుకోండి, కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి. అవునన్నా కాదన్నా ఒక ఆడపిల్ల తప్పు జరిగితే let courts decide. Already court has given a verdict releasing her on bail. దానికి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్లు కలిసిపోతున్నాయని ఒకడు అంటాడు, ఒకడేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ కలిసిపోతుందని ఒకడు అంటాడు. అసలు ఏమన్నా సందర్భం ఉందా? వాళ్ళు మాట్లాడేదానికి రిలేటెడ్గా ఏమన్నా ఉందా? రాజకీయాల కోసం మాట్లాడటం వలన అది కరెక్ట్ కాదు. నువ్వు చట్టం నేనేం తప్పు పట్టను, అసలు ఎంటబడి ఎంటబడి వేధింపులు గురి చేయకూడదు అనేది నా అభిప్రాయం, నా బలమైన అభిప్రాయం.
ఇలాంటి పరిస్థితుల వేళ అత్యంత కీలక నిర్ణయం తీసుకున్నారు గులాబీ బాస్ kcr. త్వరలోనే ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. పార్టీకి చెందిన కీలక నేతలతో ఇదే అంశంపై చర్చించి త్వరలోనే ఇందుకు సంబంధించిన కార్యాచరణను ప్రకటించనున్నట్లు సమాచారం. ఇక్కడే ఒక ప్రధానమైన ప్రశ్న వినిపిస్తోంది. ఇప్పుడే kcr ఎందుకు ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు అన్నది ప్రధాన అంశంగా మారింది. తెలంగాణ తెచ్చిన పార్టీగా పేరు సంపాదించిన brs ప్రత్యేక రాష్ట్రం వచ్చాక రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తిరుగులేని విధంగా అధికారం చేపట్టింది. ఇంతవరకు బాగానే ఉన్నా వరుసగా రెండుసార్లు అధికారంలో ఉండడం, కొంతమంది ఎమ్మెల్యేలపై అవినీతి ఆరోపణలు రావడం, సంక్షేమ పథకాల విషయంలో కొన్ని వర్గాల్లో అసంతృప్తి నెలకొనడం అన్నీ కలిసి గులాబీ పార్టీ కొంపముంచాయి. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభయహస్తం స్కీమ్లు ప్రజలను ఆకర్షించాయి. ఫలితంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో brs పరాజయం పాలైంది. గులాబీ పార్టీ పరాజయం పాలవడంతో తదనంతర పరిణామాల్లో kcr స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. కొన్ని రోజుల పాటు ఇంటి పట్టునే ఉండాల్సి వచ్చింది. ఇదే సమయంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కారు పార్టీకి మరింత డ్యామేజ్ జరిగింది. ఒక్క స్థానంలోనూ ప్రభావం చూపలేకపోవడం brs శ్రేణుల్ని ఆత్మరక్షణలో పడేశాయి. ఇక brs నుంచి ఎమ్మెల్యేల వలసలు పెద్ద ఎత్తున సాగాయి. అప్పట్నుంచి కాంగ్రెస్, బీజేపీ పార్టీల దాడి బీఆర్ఎస్పై మరింత పెరిగిందన్న మాట వినిపిస్తోంది. ఇవన్నీ గమనించిన కారు పార్టీ అధినేత స్వయంగా తానే ప్రజల్లోకి వెళ్లాలని కొంతకాలంగా యోచిస్తున్నట్లు ప్రచారం సాగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తన కుమార్తె కవితకు బెయిలొచ్చిన సందర్భంగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్లే దిశగా kcr నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
ప్రధానంగా పంటల రుణమాఫీతో పాటు రైతు బంధు పథకంపై దృష్టి సారించారు kcr. ఎన్నికల ప్రచారం సందర్భంగా రాష్ట్రంలోని రైతులకు రెండు లక్షల వరకు పంట రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అన్నట్లుగానే అధికారంలోకొచ్చాక కొంత ఆలస్యమైనా ఆగస్టు పదిహేను కల్లా మూడు విడతల్లో రెండు లక్షల లోపు ఉన్న రైతుల రుణాలను మాఫీ చేసినట్లు ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే వివాదానికి కారణమైంది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారమే ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ కోసం ఖర్చవుతాయని అంచనా వేసినా కేవలం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్లోనే మాఫీ పూర్తయిందని చెప్పడం ఏంటని విపక్షాలు, మిత్రపక్షాలు ప్రశ్నించడం ప్రాధాన్యం సంతరించుకుంది.
ఇవాళ మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు. ఏ రైతుకు రుణం రాకపోయినా, రుణం మాఫీ కాకపోయినా, ఏ రైతుకు ఏ సమస్య ఉన్నా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూర్చోబెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి, వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. అన్ని తప్పుడు రాతలు, కారు కూతలు. ఈ సన్నాసులను నమ్ముకొని రోడ్ల మీద తిరిగితే ఆయాసమే వస్తుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి, వ్యవసాయ శాఖ అధికారులను కలవండి. నేను అడుగుతున్న ఇవాళ తెలంగాణ సమాజాన్ని, ఎన్నడైనా ఆరు నెలలకు ఒక్కసారైనా kcr ముఖం చూసినారా? ఫామ్ హౌస్ లో బోర్లు వండుకునేటోడు. అందుకే పదేళ్ళు మిమ్మల్ని దోసుక తిన్నారు. కాకులాక గద్దల్లాక మీ రక్త మాంసాలను పీల్చి పిప్పి వేసిన ఈ సన్నాసులు మళ్ళీ ముసుగులో దొంగలు ముసుగేసుకొని ఇవాళ మళ్ళా మీ దగ్గరకు వచ్చి మభ్య పెట్టాలని చూస్తుర్రు.
ముఖ్యమంత్రి గారేమో రుణమాఫీ చేసినాం, పాలాభిషేకాలు చేసుకోండి అని ఆయన ఊదరగొడతా ఉన్నాడు. ఇక ఇంకోవైపు వ్యవసాయ మంత్రి గారు రెండు లక్షల రుణం అయిపోయింది, తీర్చేసినాం, అయిపోయింది రెండు లక్షల రుణమాఫీ అని ఆయన వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. కానీ వాస్తవాలు దాచేస్తే దాగవు. అసలు ఈ ప్రభుత్వం నడిపే వాళ్ళకి రుణమాఫీ విషయంలో స్పష్టత ఉందా లేదా? రుణమాఫీ సగం కాదు, పావులా కూడా కాలేదు. కానీ మోసం మాత్రం పూర్తిగా జరిగింది. రైతులకు వంచన మాత్రం వన్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. మాఫీ ఇరవై శాతము ముప్పై శాతము, ధోకా హండ్రెడ్ పర్సెంట్, ఇందులో ఏం డౌటే లేదు. మా డిమాండ్ ఒకటే, ఈ డ్రామాలు నడవవు, ఏ ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలి. అది ఎప్పటి లోపల చేస్తారో డేట్ కూడా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే రెండుసార్లు తప్పిన మీరు.
నేను ఏమంటున్నా అంటే మీరు శ్వేతపత్రం విడుదల చేయరాదు. ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంత బకాయిలు ఉన్నారు, మీరు మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ లో ఎంత కేటాయించారు, శ్వేతపత్రం విడుదల చేస్తే దానిలో ఉన్న ఇబ్బంది ఏంది మీకు? బ్యాంక్ అధికారులేమో ఇన్ని లక్షలు అంటున్నారు, మీరేమో ఇన్ని లక్షలు అంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ ఎందుకు అనేది? విమర్శకు ప్రతి విమర్శ సమాధానం కాదు. మేము విమర్శిస్తలేం, మేము మీ దృష్టి తీసుకొస్తున్నాం. మీరు చెప్పే అబద్ధాలు, అబద్ధాలతో రైతులు మోసం చేయకండి. మీ నిజంగా రుణమాఫీ చేస్తే రైతులు ఎందుకు రుణాలకి ఖాతాలు చేస్తారు? ప్రజలేమో రుణమాఫీ, రైతులు రుణమాఫీ చేయాలని వాళ్ళు బాధపడుతున్నారు, బోనస్ చేయాలని బాధపడుతున్నారు, రైతు భరోసా చేయాలని వాళ్ళు బాధపడుతున్నారు.
విపక్షాల విమర్శలతో ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్న ప్రభుత్వ నిర్ణయాలను ఎండగట్టడానికి, ప్రజల్లోకి వెళ్లడానికి ఇదే మంచి అవకాశంగా భావిస్తున్నారు kcr. అయితే బస్సు యాత్రతో ప్రజల్లోకి వెళ్లాలా, లేదంటే నియోజకవర్గాలు, జిల్లా కేంద్రాల వారీగా సభలు నిర్వహించాలా అన్నది త్వరలోనే తేల్చనున్నారు గులాబీ బాస్.
ఇదే వాటి INSIDE STORY. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.